ఇది మంచి ప్రభుత్వం ఫిబ్రవరి ఒకటి ఆదివారం కావడం వల్ల ఒకరోజు ముందుగా సామాజిక బాధ్యతతో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను మదనపల్లి రూరల్ మండలం రేగంటివారిపల్లి పంచాయతీ సోమలగడ్డలో బిజెపి కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యదర్శి బోసూరి కిరణ్ కుమార్, ఎన్డీఏ కూటమి నాయకులు, వ్యవసాయ మార్కెట్ కమిటీ సభ్యులు చల్లా నరసింహులు, జనసేన నాయకులు దిలీప్ కుమార్, రవికుమార్ తదితరులతో కలిసి పెన్షన్ నగదును లబ్ధిదారుల ఇంటికి వెళ్లి పంపిణీ చేయడం జరిగింది.
ఈ సందర్భంగా స్థానిక ప్రజలు మురుగునీటి కాలువల నిర్వహణ గురించి, వీధి దీపాల గురించి, కొద్దిమంది వికలాంగుల పెన్షన్స్ కి అర్హత ఉండి పొందలేకపోతున్న వారు వారి పెన్షన్ను వికలాంగుల పెన్షన్గా మార్పించమని కోరడమైంది. సందర్భంగా ఎంపీడీఓ గత ఫోన్లో మాట్లాడి వారి సమస్యల్ని త్వరగా పరిష్కరించాలని కూటమి నాయకులు హామీ ఇచ్చారు.
చాలా శక్తివంతమైనటువంటి నూట ఇరవై రెండు గ్రామ దేవతలకు అధిపతి అయినటువంటి నల్లవీర గంగాభవాని జాతరకు ఒకటవ తారీఖు నుంచి ఆలయ ప్రవేశం జరిగి రెండవ తారీఖు ఆ ఆమె పుట్టినైనటువంటి మిట్టపల్లి ప్రాంతం వాళ్ళ బోనాలతో మూడు నాలుగు రాత్రి తిరునాల, పగలు తిరునాల, తర్వాత దోపు, వారపు సం ఈ పశువుల సంత ఇవంతా కూడా జరుగుతుంది. మరి దీనికి సంబంధించి ఇప్పటికే ఆలయ కమిటీ, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రముఖులు అందరూ కలిపి అనేకమైనటువంటి ఏర్పాట్లని చేయడం జరిగింది. మరి దీంతో పాటు ఈరోజు మేము ప్రభుత్వం అధికారులను కూడా, ముఖ్యంగా పోలీస్ అధికారులను, అలాగే పంచాయతీకి సంబంధించిన అధికారులను, అలాగే ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళని మేము కోరేది ఏంటంటే ఈ ఉత్సవానికి, ఈ యొక్క జాతరకి అత్యధిక సంఖ్యలో జిల్లాలో నలుమూలల నుంచి ప్రజలు విచ్చేస్తారు. కావున మొట్టమొదటి జాతర, అందున నూతనంగా జిల్లా కేంద్రంగా మదనపల్లి ఏర్పడిన తర్వాత జరుగుతున్నటువంటి జాతరకి తగినటువంటి బందోబస్తు కల్పించాల్సిందిగా పోలీసు ఉన్నతాధికారులను కూడా కోరాము, కోరుకుంటున్నాము. అలాగే ఈ రోడ్డు సంబంధించి పూర్తిగా విస్తరణ పనులు జరుగుతున్నందున వాటి యొక్క పనులను తాత్కాలికంగా కొంత ఆపివేసి రోడ్డు ఉన్నంతలో మంచి రోడ్డు సౌకర్యము, ట్రాఫిక్ సిగ్నల్స్ని అలా అన్నీ ఏర్పాటు చేయాలని చెప్పనేసి కూడా కోరుకుంటున్నాం. అలాగే ముఖ్యంగా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వాళ్ళని కోరుకుంటున్నది ఏంటంటే ఈ పంచాయతీలో సిటిఎం వన్, సిటిఎం టూకి సంబంధించినటువంటిది, అలాగే పోతబోలు, కొత్తవారిపల్లి, దిబ్బగానిపల్లి ఈ ఐదు పంచాయతీల నుంచి ప్రజలు పెద్ద ఎత్తున రాబోతున్నారు. కాబట్టి ఆయా ప్రాంతాల నుంచి రోడ్డుల్ని, ఇంటర్నల్ రోడ్స్ని పూర్తిగా క్లీన్ చేయించి, అలాగే లైట్లు సదుపాయాలని ఇవన్నీ కూడా కల్పించి, అలాగే శానిటేషన్ విషయంలో బ్లీచింగ్ ఇవన్నీ కూడా చెల్లించాలని చెప్పేసి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ను కోరుకుంటున్నాం. అలాగే మరి ట్రాన్స్కో వాళ్ళు కూడా వాళ్ళకి రోడ్డుకు అడ్డంగా ఉన్నటువంటి పోల్స్ ఏమన్నా ఉన్నా, వాటికి సంబంధించి తీగలు ఏమైనా వేలాడుతున్నా, ఈ ఐరన్ పోల్స్ ఉన్నా వాటి వాటికి సంబంధించి తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే నేషనల్ హైవే వాళ్ళు, ఆర్ఎన్బి వాళ్ళు తీసుకోవాల్సిన మరో జాగ్రత్త ఏంటంటే ఇది పూర్తిగా కొంత ఆర్ఎన్బిలో కొంత నేషనల్ హైవేలో ఉంది కాబట్టి ఆ పనులు జరుగుతున్నందువలన ఫ్లైఓవర్ పనులు, అలాగే ఆర్ఓబి పనులు జరుగుతున్నందువలన వాటికి సంబంధించిన పనులు తాత్కాలికంగా విరామం ఇచ్చి అక్కడ చెత్తా చెదారం లేకోకుండా చేసి ఈ జాతర అత్యంత భక్తి శ్రద్ధలతో వైభవోపేతంగా జరగబోతోంది. కాబట్టి దీనికి అన్ని శాఖలు కూడా పూర్తి స్థాయిలో సహకారం అందించాలని, తద్వారా ప్రజలు చాలా ఆనందంగా, ఎందుకంటే ఆ దేవతను ఎంత బాగా చూసుకోగలిగితే దేవత ఒక సంవత్సరం పాటు మనల్ని కాపాడుతుందన్న నమ్మకం ప్రజలకు విపరీతంగా విశ్వాసం ఉంది. కాబట్టి దీనికి అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు సహకరించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై హింద్. అలాగే మరొక ముఖ్య విషయం ఏంటంటే రాత్రి తిరునాళ్ళ రోజు చాందిని బండ్లు చాలామంది మొక్కుబడితో కడుతుంటారు. మరి వారందరూ కూడా ఆ సూచనల ప్రకారం ఏదైతే రైల్వే ఆ ఎలక్ట్రికల్ లైన్ ఉందో దాని ప్రకారము గ్రౌండ్ నుంచి కూడా పద్నాలుగు అడుగుల లోపే వాటి యొక్క ఎత్తు ఉండే విధంగా చూసుకోవాలి. అలాగే ఎటువంటి ఆశ్లీలకరమైనటువంటి నృత్యాలను కూడా ఎంకరేజ్ చేయకుండా పూర్తిగా భక్తి శ్రద్ధలతో చాందిని బండ్లు మాత్రమే తీసుకొని సరైన రీతిలో వెళ్ళి గుడి దగ్గరికి వెళ్ళి భక్తి శ్రద్ధలతో చాలా క్షేమంగా తిరిగి రావాలని చెప్పనేసి ప్రజలను కూడా మేము విన్నవించుకుంటున్నాం.